Hi friends, welcome to our channel. Y S R Cheyutha నాలుగో విడత పథకానికి సంబంధించిన డబ్బులు ఇప్పటి వరకు మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడలేదనేసి చాలామంది అడుగుతున్నారు. ఈ వీడియోలోనైతే మీ డౌట్స్ అనేది క్లియర్ అయిపోద్ది. N B M application status link అనేది మన వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరిగింది. లింక్ ఉపయోగించుకొని ఈ విధంగా మీరు ఒకసారి చెక్ చేసుకోండి మీ యొక్క పేమెంట్స్ని. ఇక్కడ స్కీమ్ అనేసి కనిపిస్తుంది కదా, స్కీమ్ ద్వారా వైఎస్ఆర్ చేయూత అనేసి ఇవ్వండి. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా మన వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇవ్వడం జరిగింది. లింక్ ఉపయోగించుకొని ఈ విధంగా మీరైతే చెక్ చేసుకోవచ్చును. స్కీమ్ ఇచ్చిన తర్వాత మనకి సంవత్సరం అడుగుతుంది, రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు అనేసి ఇవ్వండి సంవత్సరము. అదేవిధంగా మీకు ఆధార్ కార్డు నెంబర్ అడుగుతుంది. మీ యొక్క ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయిన మొబైల్ నెంబర్ ఉండాలి, ఎందుకంటే ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. చాలా చక్కగా మీకు అర్థమయ్యేటట్టుగా నేనైతే మీకు వీడియోనైతే చెప్పడం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా చెక్ చేసుకొని హండ్రెడ్ పర్సెంటేజ్ మీ డౌట్స్ అనేది క్లియర్ చేసుకోండి. ఆధార్ నెంబర్ ఇచ్చిన తర్వాత మనకి క్యాప్చా అడుగుతుంది. ఇక్కడ క్యాప్చా అంటే మరి ఇంకేం కాదు, అక్కడ బ్లూ కలర్లోని ఆరు అంకెల సంఖ్య అయితే మనకు కనిపిస్తుంది కదా, ఎనభై నాలుగు మూడు సున్నాలు ఈ విధంగా క్యాప్చా అయితే కనిపిస్తుంది. ఈ క్యాప్చాని అయితే మీరు తప్పు లేకుండా ఎంటర్ చేయండి. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో మీకు నచ్చింది అనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి అప్డేట్స్ మీరు ఈ విధంగా పొందాలంటే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, ప్రతిరోజు ఇలా మంచి మంచి వీడియోస్ అనేది గవర్నమెంట్ పథకాలకు సంబంధించి అప్లోడ్ అవుతూనే ఉంటాయి మన ఛానల్లోని. సో ఫ్రెండ్స్, క్యాప్చాన్ అనేది నీట్గా టైప్ చేసి మీరు గెట్ ఓటీపీపై క్లిక్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓకేపై క్లిక్ చేసి చేయగానే మనకి చూసారు కదా, ఓటీపీ సెండ్ సక్సెస్ఫుల్లీ. మీ యొక్క ఆధార్ నెంబర్కి ఏ మొబైల్ నెంబర్ అయితే లింక్ చేసి ఉంటారో ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని మీరు చాలా చక్కగా ఎంటర్ ఓటీపీ అనేసి మనకైతే కనిపిస్తుంది. అక్కడ మీరైతే ఎంటర్ ఓటీపీపై మీరైతే చాలా చక్కగా ఆ ఓటీపీని అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తప్పులు లేకుండా చాలా జాగ్రత్తగా మీరైతే ఈ విధంగా చెక్ చేసుకోగలరు. ప్రతి ఒక్కరు కూడాను నేను చెప్పిన పద్ధతిలోని చాలా సింపుల్గా మీ యొక్క చేయూత పేమెంట్స్ని అయితే మీరు చూసుకోగలరు. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది కంపల్సరీగా చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఓటీపీ అనేది మనకి మన మొబైల్ నెంబర్కి అయితే రావడం జరుగుతుంది.
ఓటీపీ అనేది రావడం జరుగుతుంది మన మొబైల్ నెంబర్కి. సో ఫ్రెండ్స్, మీరు ఏ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ చేసి ఉంటారో ఆ మొబైల్ నెంబర్కి మనకి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. నాకైతే సిగ్నల్ ప్రాబ్లం వల్ల ఓటీపీ అనేది లేట్ అయ్యింది. ఇంకొకసారి ఓటీపీని అనేది టైప్ చేస్తున్నాను చూడండి. రెండోసారి ఒకవేళ మీకు ఈ విధంగా రాకపోతే ఇంకోసారి ట్రై చేయండి, కంపల్సరిగా మీకైతే వస్తుంది. మళ్ళా రీసెంట్ ఓటీపీ కొట్టగానే నాకైతే ఓటీపీ అనేది రావడం జరిగింది. కిందకి స్క్రోల్ చేస్తే ఎంటర్ ఓటీపీ అని కనిపిస్తుంది కదా, ఎంటర్ ఓటీపీ పైన ఆరు అంకెల ఓటీపీని అనేది ఎంటర్ చేయండి. చూడండి ఎంత నీట్గా చక్కగా మీ యొక్క చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు పేమెంట్ స్టేటస్ అనేది చాలా చక్కగా చూపించడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ మనకు వచ్చేసి అన్నీ క్లియర్గా ఉంటాయి. ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ బ్యాంక్ డీటెయిల్స్ మనం చూసుకున్నట్టయితే సక్సెస్ అనేసి చాలా చక్కగా రావడం జరిగింది. ఈ విధంగా వచ్చిన మహిళలందరికీ పద్దెనిమిది వేల రూపాయలు అనేది నేరుగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే డబ్బులు క్రెడిట్ అనేది అయినాయి. సరే, కొత్త అప్డేట్స్తో కలుద్దాం ఫ్రెండ్స్. ఈ విధంగా మీరైతే చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, కొత్త అప్డేట్స్తో కలుద్దాం. Bye friends, have a nice day అందరికీ.